హలో అండి, నేను మీ సింగపూర్ అమ్మాయి. ఇండియాలో అందరూ వినాయక చవితి పండుగను అంబరాలంటే విధంగా చేసుకున్నారు కదా. మరి వినాయకుని నిమర్జనం అయితే డీజే సౌండ్స్తో దద్దరిల్లిపోయేటట్టు చేశారు కదా. మరి సింగపూర్లో కూడా మన తెలుగులో అందరం కలిసి ఇక్కడ కూడా వినాయక చవితి సంబరాలు అంబరాలంటేటట్టు చేసుకున్నాం. వినాయక చవితి రోజు పూజను ఎవరింట్లో వాళ్ళు చేసుకొని నిమర్జనం మాత్రం సింగపూర్ ముచ్చట్లమ్మ ఇంట్లో జరుపుకున్నాము. వినాయకుని మండపం సింపుల్గా నీట్గా ఎంతో అందంగా ఉంది కదా. వినాయకుని మండపం ఆయనకి ఇష్టమైనటువంటి అన్ని రకాల పళ్ళతో, పువ్వులతో, తోరణాలతో కలకలలాడిపోతూ ఎంత అందంగా కనిపిస్తుందో. అందులో బొజ్జగణపయ్య బుజ్జిగా కూర్చొని ముందున్న లడ్డూలను చూస్తూ, మేం చేస్తున్న అల్లర్లను చూస్తూ, చూస్తున్నా చూస్తున్నా మీరు చెయ్యాల్సింది డాన్సులు ఒక్కటే కాదు, ఇంకా పెద్ద పని ఉంది అని ఏదో చెప్తున్నట్టు అనిపించింది. అలా నాకెందుకు అనిపించిందో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఇదిగోండి, దగదగ లైట్లతో మెరిసిపోతున్న బొజ్జగణపయ్య వాహనం. మండపం నుంచి వాహనం ఎక్కి ఊరేగింపుకు వేలయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి.
బొజ్జగనపైన డాన్స్ స్టెప్పులతో అలరించడం అయిపోయాక మనం మన చిన్నప్పటి నుంచి ఆనవాయితీగా వినాయకుడిని ఇంటికి తీసుకురావటం, పూజ జరుపుకోవటం, అలాగే నిమజ్జనం చేయటం ఇవన్నీ చేస్తున్నాం. మరి మనలాగే ఈ తరం పిల్లలు కూడా వాళ్ళ జనరేషన్ అంతా ఈ పండుగ జరుపుకోవాలి అంటే ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి తెలియాలి కాబట్టి పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి మంచిగా వివరించడం జరిగింది. ఇక వినాయక చవితి నిమజ్జనంలో ఇదే అసలైన ఘట్టం. ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయక చవితి సంబరాలు జరుపుకుంటాం, కానీ ఎప్పుడూ వినాయకుని లడ్డూ వేలంపాట వేయలేదు. ఇందాక చెప్పాను కదా, మన బొజ్జ వినాయకుడు అనుకున్నట్టు మీరు చేయాల్సిన అసలైన కార్యక్రమం ముందుంది అని, అది ఇదే. $25 స్టార్ట్ అయిన లడ్డూ వేలంపాట ఏకంగా $1000 చేరుకుంది.
111, అందరూ 111 అయితే 1000 అయిపోతాయి.
Okay, super.
Super.
అందరూ 111.
ఓకే, మన లిల్లీ డే కమిటీ కుర్రాళ్ళందరూ కలిసి
అంటే ప్రతి ఫ్యామిలీ $100 వేసుకొని టోటల్ $1000 చేసామన్నమాట.
ఈ సంవత్సరం మనం స్వామి గారికి పాడిన పాట $1000, ఈ లడ్డు ఖరీదు $1000. ఓకే, ఇదంతా కూడా మనం
అందరికి జాగ్రత్త తినండి, ఒక్కటి కూడా కింద పడకుండా.
నా జీవితంలోనే తింటున్న బాగా కాస్ట్లీ లడ్డు ఇది. సో ఈ $1000 మనం మంచి మంచి పనికి వాడదాము.
Actual good, thanks for the కాదు, thanks for the idea.
Ganapati Bappa
Mangal Murthy Aadha laddu.
కొన్నం భయ్య.
కొన్నాం భయ్యా.
ఓకే.
మీరు పట్టుకుని
లడ్డూని అందరం ప్రసాదంగా స్వీకరించి వేలంపాటలో వచ్చిన $1000 అంటే 64,000 రూపాయలని విజయవాడ ఫ్లడ్స్కి డొనేషన్గా ఇచ్చాము. 64,000 రూపాయల ఖరీదైన లడ్డూని తినడం ఇదే మొదటిసారి అయితే మొదటి ప్రసాదం నేనే తినడం కూడా ఆనందంగా ఉంది.
రేపు సింగపూర్ అమ్మాయి వ్లాగ్, సింగపూర్ ముచ్చట్ల వ్లాగ్ రెండు చూడాలి.
రెండు చూడాలి,
అందరూ వస్తారు మరి.
అందరూ వస్తారు అమ్మాయిలు. పెట్టు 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 పెట్టు.
ఇది రాక్షస్ పెట్టదు ఇది.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. Ganesh Kingdom is place.
అంగగారు పాపం.
ఇండియాలో లేమన్న వెలితి ఇక్కడ ఇంత అద్భుతంగా పండగను జరుపుకోవడంతో పోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.